అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ తరగతిలో డిఎస్సి స్కూల్ అసిస్టెంట్స్, అలాగే DSC all SGT and ఇతర పోటీ పరీక్ష అభ్యర్థులకి ఈరోజు చెప్పేటువంటి topic GK topic number 8 GK classes DSC all SAs and all SGTs. కాబట్టి ఈ క్లాసెస్ మీరు ఫాలో అవుతుండండి, చక్కగా నోట్స్ రాసుకోండి. ఖచ్చితంగా చాలా ముఖ్యమైనటువంటి అంశాలను మీకు నేను బోధిస్తున్నాను. మరి టాపిక్లకు వెళ్దామా? DSC GK topic number 8 abbreviations అండి. The most expected questions అనమాట. ఇందులోంచి గ్యారంటీగా ఒక ప్రశ్న వస్తుంది కాబట్టి మరి abbreviations అంటే చాలా ఎక్కువ ఉంటాయి, చాలా చాలా చదవాలి. కానీ నేను మీకు చాలా ముఖ్యమైనవి ఇస్తున్నాను కాబట్టి వాటిని మీరు చూడండి. ఇంకా మీరు చదవలసిన అంశాల మీద ఇంకా దృష్టి పెట్టడానికి ప్రయత్నం చేయండి. కానీ నేను ఈ మోస్ట్ ఇంపార్టెంట్ ఎక్స్పెక్టెడ్ abbreviations మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వీటి మీద మీరు కొంచెం అవగాహన కలిగి ఉండాలని నా యొక్క భావన. ఓకేనా? గత డిఎస్సిలో abbreviations నుంచి ఎలాంటి ప్రశ్నలు వచ్చాయనేది చెప్పుకుంటూ ఎలాంటి ప్రశ్నలు వస్తాయనేది కూడా మీకు ఇస్తున్నాను. ఓకేనా? ఏటీఎం యొక్క విస్తృత రూపాన్ని అడగడం జరిగింది కాబట్టి ఇది ఏపీ TET com టీఆర్టీలో మరి 2019లో ఇచ్చినటువంటి ప్రశ్న. కాబట్టి డిఎస్సి 2019లో ఇచ్చిన ప్రశ్న ఏంటంటే ఏటీఎం యొక్క విస్తృత రూపము. 1 automatic transaction money, 2 automated teller machine, 3 automated transact machine, 4 any time money. ATM అనగా the right answer చెప్పండి. Automated teller machine is the right answer. రెండండి, ఆటోమేటెడ్ టెల్లర్ మిషన్. చాలామంది తెలియక ఎనీ టైం మనీ అంటే ఏటీఎం అంటే ఎనీ టైం మనీ అనేది కాదు. Right answer automated teller machine. Right. ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి abbreviations మీకు ఇస్తున్నాను చూడండి. 1 ఏఐసిసి. ఏఐసిసి అంటే All India Congress Committee. AICC అంటే All India Congress Committee. INC అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్. ఇది మనకి 1885లో మరి ఏర్పడింది. ఐఎన్సిని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఎవరంటే, దాని ఫౌండర్ ఎవరంటే ఏఓ హ్యూమ్. ఐఎన్సికి మొట్టమొదటి అధ్యక్షుడు ఎవరంటే డబ్ల్యూసి బెనర్జీ. రైట్. 2 AIDS AIDS, acquired immuno deficiency syndrome. AIDS అంటే ఏ అంటే అక్వైర్డ్, I అంటే ఇమ్యూనో, డి అంటే డెఫిషియన్సీ, ఎస్ అంటే syndrome. Acquired immuno deficiency syndrome. 3 AIIMS అండి. ఏఐఐఎంఎస్, ఏ అంటే All India Institute of Medical Sciences అండి.
All India Institute of Medical Sciences. 4 BBC అంటాం, బీబీసీ న్యూస్ చాలా ఇంపార్టెంట్. బీబీసీ అంటే British Broadcasting Corporation, BBC British Broadcasting Corporation. తర్వాత బీసీసీఐ. 5 బీసీసీఐ. బీసీసీఐ అనేది రెండు అంశాలకు చెందింది. ఒకటి బీసీసీఐ అంటే Bank of Credit and Commerce International, ఇది ఒకటండి. రెండోది Board of Control for Cricket in India, Board of Control for Cricket in India. కాబట్టి బీసీసీఐ అంటే రెండు ఇక్కడ abbreviations ఉన్నాయి. అక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ పెట్టి మీరు జాగ్రత్తగా గమనించాలి. 6 సిబిఐ. సిబిఐ అంటే Central Bureau of Investigation, Central Bureau of Investigation CBI. 7 CBSE మనకు చాలా ఇంపార్టెంట్. మరి టెట్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారు వీటి మీద అవగాహన కలిగి ఉండాలి. సిబిఎస్ఈ అంటే Central Board of Secondary Education. CBSE అంటే అండి Central Board of Secondary Education. 8 CD ROM, compact disc read only memory. ఇక్కడ మీకు ఇంకోటి చెప్తాను, ర్యామ్ అనేది ఉంది. ర్యామ్ అంటే random access memory, random access memory. ఈ రెండు గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. CD ROM and RAM. RAM అంటే ర్యాండమ్ యాక్సెస్ మెమరీ. 9 సిఐడి. సిఐడి అంటే Criminal Investigation Department, Criminal Investigation Department. 10 CIET. CIET Central Institute of Educational Technology. Very very important మీకు ఇవ్వడం జరుగుతుందండి. సిఐఈటి అంటే Central Institute of Educational Technology. 11 CISF. CISF Central Industrial Security Force, Central Industrial Security Force. 12 CNG, compressed natural gas. ఏంటి sir? Compressed natural gas. 13 CRDA యొక్క విస్తరణ రూపము. సిఆర్డిఏ యొక్క విస్తరణ రూపము. ఈ ప్రశ్న 2019 డిఎస్సిలో ఇచ్చినటువంటి అబ్రివేషన్. సిఆర్డిఏ అనేది చూడండి, క్యాపిటల్ రూరల్ డెవలప్మెంట్ అథారిటీ, 2 capital region development authority, 3 central rural development agency, 4 capital reform development. CRDA అంటే the right అని చెప్పగలరా? 2 Capital Region Development Authority. అన్నీ ఒకేలా ఉంటాయి సార్, చిన్నది మనం గమనించాలి. 14 సిఆర్ఆర్. సిఆర్ఆర్ అంటే cash reserve ratio. Cash reserve ratio. 15 CSIR. CSIR Council of Scientific and Industrial Research. Council of Scientific and Industrial Research. 16 DRDO. DRDO అంటే Defence Research and Development Organisation. Defence Research and Development Organisation. 17 DTH, direct to home అండి. డిటిహెచ్ అంటే డైరెక్ట్ టు హోమ్. అలాగే DTS, digital theatre system. DTS అంటే డిజిటల్ థియేటర్ సిస్టమ్. 19 ఈఎంఎఫ్. ఈఎంఎఫ్ అంటే ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్. ఈఎంఎఫ్ అంటే ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్. 20 ఈమెయిల్. ఈమెయిల్ అంటే ఎలక్ట్రానిక్ మెయిలింగ్. ఈమెయిల్ అంటాం కదండి, electronic mailing. 21 EMI, equated monthly instalment. Equated monthly instalment, EMI కడతాం కదా ప్రతి నెల. 22 FERA విస్తరణ రూపము. FERA విస్తరణ రూపము. 1 ఫుడ్ ఎక్స్చేంజ్ రెగ్యులేషన్ యాక్ట్, 2 food export regulation act, 3 foreign exchange regulation act, foreign export regulation act. కాబట్టి FERA అంటే foreign exchange regulation act is the right answer. తర్వాత 23 చూడండి, FCI, food corporation of India. FCI అంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. 24 FDI, foreign direct investment, చాలా చాలా important. 25 FIR, first information report. Police station వెళ్ళగానే ఏదైనా కేసు ఉంటే దానికి ఎఫ్ఐఆర్ నమోదు చేయమని జరుగుతుంది. కాబట్టి ఎఫ్ఐఆర్ అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. 26 FICCI. FICCI, federation of Indian chambers of commerce and industry. Federation of Indian chambers of commerce and industry, కొంచెం గుర్తుపెట్టుకోవాలి తప్పదు. 27 GSLV, geo synchronise satellite launch vehicle.
28 GST, goods and service tax. GST అంటే గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్. 29 GSTN, goods and service tax network. 30 GAP, gap Ganga action plan. GAP Ganga action plan. 31వ ప్రశ్న చివరిగా మరి గత డిఎస్సీలో ఇచ్చిన ప్రశ్న కూడా మీకు ఇక్కడ చెప్పి మరి ఈ యొక్క తరగతిని ముగిస్తాను. చూడండి 31 ఐజిఎస్టిని విస్తరించగా, ఇప్పుడు చెప్పుకున్నాం జిఎస్టి చెప్పుకున్నాం, జిఎస్టి అని కూడా చెప్పుకున్నాం, కానీ వాడు అడిగిన బిట్టు చూడండి, ఐజిఎస్టిని విస్తరించగా అన్నాడు. ఐజిఎస్టి అంటే 1 Indian goods and service tax, 2 integrated goods and service tax, 3 international goods and service tax, 4 independent goods and service tax. ఇది డిఎస్సి మరి 2019లో ఇచ్చిన ప్రశ్న. చెప్పగలరా రైట్ ఆన్సర్? చూడండి ఐజిఎస్టి అంటే right answer 2 integrated goods and service tax. కాబట్టి మిత్రులారా, ఇలాంటి అంశాలు మీకు కొంచెం కష్టం అనిపించినా సరే ఈ ఒక్క మార్కే నీకు ఉద్యోగం తీసుకురావచ్చు. అందుకని ఏది కూడా విడిచిపెట్టడానికి వీలు లేదు. abbreviations ఖచ్చితంగా తెలుసుకోవాలి. కాబట్టి మరొక వీడియోలో మరికొన్ని ముఖ్యమైనటువంటి abbreviations కూడా మీకు ఇస్తాను. కాబట్టి నచ్చిన వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియనటువంటి మన యొక్క స్నేహితులకి నా వీడియోస్ని ఫార్వర్డ్ చేయమని ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు మాస్టారు.